భారత విద్యార్థి ఫెడరేషన్ గుంటూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం కిరణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇంజనీరింగ్ విద్యార్థులకు రెండో విడత కౌన్సిలింగ్ నిర్వహించి దాదాపు ఇరవై రోజులు గడిచిందని, నేటికి విద్యార్థులకు సీట్లు అలాట్మెంట్ చేయలేదు. జూలై ఇరవై రెండో తేదీన కౌన్సిలింగ్ ప్రక్రియ ముగిసింది. కానీ నేటి వరకు విద్యార్థులకు ఏ కాలేజీలో సీట్లు పొందారనే వివరాన్ని తెలియచేయకపోవడం దారుణమని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కిరణ్ విమర్శించారు. కేవలం ప్రైవేట్ యూనివర్సిటీల గొంతెమ్మ కోరికలు తీర్చేందుకు అనేక రకాలుగా ప్రభుత్వం విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతుందని తెలిపారు.
ఎం కిరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం పోయిన నెల ఇరవై రెండో తేదీన ఇంజనీరింగ్ విద్యార్థులకు సెకండ్ కౌన్సిలింగ్ నిర్వహించింది. కానీ ఇప్పటి వరకు సీట్లు అలాట్మెంట్ చేయలేదు. దానికి కారణం ఈరోజు రాజధాని ప్రాంతంలో ఏ అయితే ప్రైవేట్ యూనివర్సిటీలుగా, డీమ్డ్ యూనివర్సిటీలుగా గుర్తింపు పొందినాయో ఇవన్నీ కూడా ఈఏపీ సెట్ ద్వారా పొందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీట్లు ఇవ్వము, మేము అన్ని ప్రవేశాలు మేము డబ్బులు పెట్టి అమ్ముకొని సీట్లు తీసుకుంటాం అనేటువంటి వాదంతో, ఉచిత సీట్లు మేము ఇవ్వము అనేటువంటి వాదంతో ఈరోజు ఆ యూనివర్సిటీలన్నీ కలిసి కోర్టుకు వెళ్ళి ఆ పేరు చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కౌన్సిలింగ్లో జరిగినటువంటి విద్యార్థులకి ఏ ఒక్క విద్యార్థికి కూడా సీట్లు కేటాయించకుండా దాన్ని ఆపి విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుతుంది. దాదాపు ఇరవై రోజులు గడుస్తున్న ఒక్క విద్యార్థికి కూడా ఏ కాలేజీలో సీట్ వచ్చిందనే విషయాన్ని ఎడలి ఎల్లడించలేదు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం సీట్లను వెంటనే ఏ ఏ కాలేజీలో విద్యార్థులు సీట్లు పొందారనేటువంటి వివరాలని సీట్లు కేటాయించాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాజధాని ప్రాంతంలో వేల రూపాయల భూముల్ని, కొన్ని కోట్ల విలువలు చేసే భూముల్ని దారాదత్వంగా కొన్ని వేల రూపాయలకి తక్కువ రేట్లకి భూముల్ని ఇచ్చి విద్యను అందించండి అనేటువంటి ఒక కారణంతో ఈరోజు డీమ్డ్ యూనివర్సిటీలకి, ప్రైవేట్ యూనివర్సిటీలు అన్నిటికి కూడా భూములు కేటాయించడం జరిగింది. అలా భూములు పొంది ఈరోజు పెద్ద పెద్ద అద్దాల మేడలు కట్టుకున్నటువంటి యూనివర్సిటీలన్నీ కూడా ప్రైవేట్ యూనివర్సిటీలు ఈరోజు పేద విద్యార్థులు చదువుకోవడానికి మేము సీట్లు ఇవ్వమని చెప్పి చెప్పడం సిగ్గుచేటు. తక్షణమే ప్రతి ఒక్క యూనివర్సిటీ కూడా ఈఏపీ సెట్ ద్వారా పొందినటువంటి విద్యార్థులకు సీట్లు ఇవ్వాలి. తక్షణమే ఆ పద ఆ ఈ సీట్లు ఇచ్చే పద్ధతిని ఎమర్ మేము ఇవ్వమనేటువంటి యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి యూనివర్సిటీలను గుర్తింపు రద్దు చేయాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళనలు దిగుతామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, భీముడు యూనివర్సిటీని హెచ్చరిస్తున్నాం.